హలో నమస్తే, welcome to B V R T V official. మిత్రులారా, నేను మీ బీవీఆర్ రావుని. ఎట్టకేలకు ఎంతో క్యూరియాసిటీ క్రియేట్ చేసిన కల్కి movie రిలీజ్ అయింది. దాని గురించిన రివ్యూలు కూడా వచ్చేసాయి. ప్రభాస్ కథానాయకుడిగా naag aswin దర్శకత్వంలో రూపొందించిన సినిమా కల్కి twenty eight ninety eight A D. భారతీయ సినీ పరిశ్రమ ఎంతో ఆసక్తిగా ఎదురు చూస్తున్న ఈ చిత్రం భారీ అంచనాల మధ్య భారీ స్థాయిలో రిలీజ్ అయింది. భవిష్యత్తులో ప్రపంచమంతా వనరులను కోల్పోయిన నిర్జీవమైన దశలో కాశీపట్టణం ఒక్కటి మాత్రమే ఉంటుంది. అక్కడ సుప్రీం యాస్కిన్ కాంప్లెక్స్ అనే వండర్ఫుల్ లోకాన్ని క్రియేట్ చేసుకుని ఆ ప్రాంతాన్ని లీడ్ చేస్తాడు. కాంప్లెక్స్ కింద భూమి మీద ప్రజలు కష్టపడుతూ బాధలతో బ్రతుకుతూ ఉంటారు. దీంతో అక్కడే ఉండే భైరవ అంటే ప్రభాస్, ఆయనకి కాంప్లెక్స్లోకి వెళ్ళి బతకాలని బలమైన కోరిక ఉంటుంది. దానికోసం భైరవ రకరకాల ప్రయత్నాలు చేస్తూ ఉంటాడు. ఈ క్రమంలో జరిగిన కొన్ని నాటకీయ పరిణామాల నేపథ్యంలో మళ్ళీ ఆరు వేల సంవత్సరాల తర్వాత కల్కి రాబోతున్నాడని సుప్రీం యాస్కిన్ మనుషులకు అర్థమవుతుంది. దీంతో సుమతి అంటే దీపిక పడుకునే కడుపులోని దేవుణ్ణి కాపాడటానికి అశ్వత్థామ అంటే amithaab బచ్చన్ వస్తాడు. దానికి భైరవ అడ్డుపడుతూ ఉంటాడు. మరి ఈ క్రమంలో జరిగిన సంఘటనలు ఏమిటి, అసలు భైరవ ఎవరు, ఇంతకీ సుప్రీం యాస్కిన్ మోటివ్ ఏమిటి, చివరికి సుమతిని అశ్వత్థామ సేవ్ చేశాడా లేదా అనేది కథ. దీన్ని వెండితెర మీద చూస్తే బాగుంటుంది. దయచేసి పైరవి సినిమాలు చూడకండి, పైరవిని ప్రోత్సహించకండి. ఈ చిత్రం పురాణాలను భవిష్యత్తును కలుపుతూ అత్యంత భారీ బడ్జెట్తో రూపొందించబడడం, అలాగే ప్రభాస్ amithaabతో పాటు మిగిలిన అగ్ర నటీనటుల నటన, అద్భుతమైన విజువల్స్, అత్యాధునిక విఎఫ్ఎక్స్ మరియు భారీ యాక్షన్ ఎపిసోడ్స్ వంటి అంశాలు ఈ సినిమాలో స్పెషల్ అట్రాక్షన్గా నిలిచాయి. అశ్వత్థామగా amithaab బచ్చన్, సుప్రీం యాస్కిన్గా kamal hasan తమ పాత్రలో జీవించారు. దాదాపు నలభై ఏళ్ల విరామం తర్వాత వీరిద్దరూ కలిసి ఒకే సినిమాలో కనిపించడం ఈ సినిమాకి మరో ప్లస్ పాయింట్. ముఖ్యంగా kamal hasan సుప్రీం యాస్కిన్ పాత్ర లుక్ చాలా బాగుంది. అదేవిధంగా ఎనభై ఒక్క సంవత్సరాల వయసులో కూడా అశ్వత్థామ పాత్రలో amithaab తన యాక్షన్తో అదరగొట్టాడని చెప్పవచ్చు. ఇక భైరవ పాత్రలోని షేడ్స్ను ప్రభాస్ చాలా బాగా పలికించాడు. ప్రభాస్ amithaab మధ్య సాగే యాక్షన్ సీక్వెన్సెస్ కూడా చాలా బాగుంటాయి. తన పాత్రకు ప్రభాస్ ప్రాణం పోశారని చెప్పవచ్చు. మొత్తానికి ప్రభాస్ తన లుక్స్ అండ్ యాక్షన్తో ఈ సినిమాకి హైలైట్గా నిలిచాడు. దీపికా పడుకోనికి చాలా మంచి పాత్ర దొరికింది. ఆమె భగవంతుని కనే అమ్మగా అవతరించింది. నటి శోభన తన పాత్రలో మెరిశారు. మరో కీలక పాత్రలో రాజేంద్ర ప్రసాద్ కూడా చాలా బాగా నటించారు. అలాగే దిశా పఠాని, పశుపతి, అన్నాబెన్తో పాటు మిగిలిన నటీనటులు కూడా తమ పాత్రలకు పూర్తి న్యాయం చేశారు అని చెప్పవచ్చు. ఈ కల్కి కథ మూడు ప్రపంచాల మధ్య సాగుతుంది. పైగా భవిష్యత్తులో ప్రపంచమంతా వనరులను కోల్పోయిన నిర్జీవమైన దశలో కాశీ పట్టణాన్ని చూపించిన విధానం కూడా చాలా ఆలోచనాత్మకంగా ఉంది. అదేవిధంగా సర్వమత శరణార్థులు ఉండే ప్రాంతంగా శంబాలను చూపించిన విధానం కూడా చాలా బాగుంది. ఇక అన్ని వనరులు కలిగి ఆకాశంలో కిలోమీటర మేర ఉండేలా కాంప్లెక్స్ను వండర్ఫుల్గా డిజైన్ చేశారు. మొత్తానికి గుడ్ క్లైమాక్స్తో పాటు ప్రతి నేపథ్యాన్ని, ప్రతి పాత్రను దర్శకుడు naag aswin చాలా బాగా తీర్చిదిద్దాడు. అతనికి అభినందనలు. కల్కి twenty eight ninety eight A D కథా నేపథ్యంలో డెప్త్ ఉన్న ఫస్ట్ హాఫ్లో కొన్ని సన్నివేశాలు స్లోగా సాగుతాయి. అలాగే మెయిన్ ప్లాట్లోని మెయిన్ క్యారెక్టర్స్ మధ్య ప్రధాన కాన్ఫ్లిక్ట్ ఇంకా బాగా ఎస్టాబ్లిష్ చేయవలసింది. అలాగే కొన్ని ఇన్సిడెంట్స్ మరీ సినిమాటిక్గా అనిపిస్తాయి. శంబాల రెబల్స్ రేపటి కోసం చేస్తున్న యుద్ధంలోని ఎమోషన్స్ను ఇంకా బలంగా చూపించి ఉంటే బాగుండేది. అదేవిధంగా భైరవ పాత్రను క్లైమాక్స్లో చూపించిన విధంగా ఫస్ట్ హాఫ్లో కూడా కొన్ని ఎలివేషన్స్ పెట్టి ఉంటే బాగుండేది అని ప్రేక్షకులు కొంతమంది భావిస్తున్నారు. ఇక టెక్నికల్గా చూసుకుంటే సినిమాలో సాంకేతిక విభాగం వర్క్ చాలా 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 బాగుంది. సంతోష్ నారాయణ సంగీతం సినిమాకు ప్లస్ అయింది. అదే అలాగే జోర్దే స్టోజిస్కోవిచ్ సినిమాటోగ్రఫీ సినిమాకి హైలైట్గా నిలుస్తుంది. కొన్ని కీలక సన్నివేశాల్లో కెమెరామెన్ పనితనం చాలా బాగుంది. ఎడిటర్ కోటగిరి వెంకటేశ్వరరావు ఎడిటింగ్ బాగుంది. సినిమాలోని నిర్మాత అశ్విని దత్ పాటించిన ప్రొడక్షన్ వాల్యూస్ అంటే నిర్మాణ విలువలు అద్భుతంగా ఉన్నాయి. దర్శకుడు naag aswin తన రచనతోనూ దర్శకత్వంతోనూ ఆకట్టుకుంటారు. పురాణాలను భవిష్యత్తును కలుపుతూ high voltage action and emotional ఎంటర్టైనర్గా వచ్చిన ఈ చిత్రం యూనిక్ స్టోరీ థీమ్తో బిగ్గెస్ట్ స్టార్ కాస్ట్తో చాలా బాగా ఆకట్టుకుంది. prabhas ఫ్యాన్స్తో పాటు సాధారణ ప్రేక్షకులు కూడా ఈ సినిమా ఫుల్ కిక్ని ఇస్తోంది. గ్రాండ్ యాక్షన్ విజువల్స్తో పాటు prabhas స్క్రీన్ ప్రెజెన్స్ మరియు amithaab action, Kamal different look మరియు కథలోని యాక్షన్ అండ్ ఎమోషన్స్ కూడా చాలా బాగున్నాయి. కాకపోతే కొన్ని యాక్షన్ సన్నివేశాలు రెగ్యులర్గా అనిపిస్తాయి. కానీ ఓవరాల్గా ఈ సినిమా ఆడియన్స్ను బాగా ఆకట్టుకుంటుంది. డౌట్ లేకుండా prabhas ఫ్యాన్స్కి ఫుల్ పూనకాలను ఇస్తోంది. So congrats to కల్కి movie టీమ్.